నెల్లూరు ఏసి స్టేడియం స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా ఏసీ స్టేడియం కార్మికులకు దుస్తులు పంపిణీ చేసిన స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్గ చేతుల మీదుగా దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్మైల్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సయ్యద్ మదర్, కార్యదర్శి షేక్ అజ్మీర్ బాషా, ట్రెజరర్ బివి నారాయణ, సయ్యద్ కమ్రుద్దీన్ మరియు ముఖ్య అతిథులుగా మాజీ governor A Kullu Raghava Reddy, sports authority officer Ithirajulu Somu Bhaktavatsalareddy, Ganapam Rajagopal Reddy, Nalubolu Balaramaiah Naidu తదితరులు స్మైల్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని ఘనంగా మేడే సందర్భంగా కార్మికులకు దుస్తులు పంపిణీ చేసి అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈ స్మైల్ వాకర్స్ ప్రెసిడెంట్ని. ఈరోజు మనం ఇంత ఆహ్లాదకరంగా ఉంటూ, ఎందుకంటే ఈ ఈ ప్రాంగణంలో తిరుగుతున్నామంటే వాళ్ళ ఈ చేసే కార్మి వాళ్ళు చేసే శుద్ధి, క్లీనింగు ఇవన్నీ గుర్తించి ఈరోజు వాళ్ళకి ఈ దుస్తులు ఇవ్వాలని కోరినా కోరినాము. మనం మనమంతా కమిటీ అన్ని అంతా నిర్ణయించుకొని ఈరోజు వాళ్ళకి టీషర్టు, టవలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం వాళ్ళకి ఏదో ఒక రకంగా మేడే రోజు గుర్తించాలని చెప్పి నాకు ఆకాంక్ష. ఎందుకంటే వాళ్ళు నీట్గా ఈ పరిశుభ్రంగా ఉంచుకోకపోతే మనం ఈ ప్రాంగణంలో సరిగా తిరగలేము. వాళ్ళు చేసే కష్టానికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఈరోజు మేడే దినంగా మేడే దినం వాళ్ళు కార్మిక దినంగా వాళ్ళకి ఈరోజు చేయాలని చెప్పేసి ఆకాంక్ష మేమందరం కమిటీ నిర్ణయించుకొని ఈ ఈ సందర్భంగా వాళ్ళకి టీషర్ట్లు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది ఈ స్మైల్ వాకర్స్ ప్రెసిడెంట్గా నాకు అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్పోర్ట్స్ ఆఫీసర్ని. ఈరోజు మే డే సందర్భంగా స్మైల్ వాకర్స్ అసోసియేషన్ మెంబర్స్ అంతా కలిసి ఒక చిన్న స్పోర్ట్స్ అథారిటీలో వర్క్ చేసే ఎంప్లాయీస్కి సన్మాన కార్యక్రమంలాగా చేశారు. అలాగే ఒక టీషర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇలా వాళ్ళు ఎంకరేజ్ చేయడం, పూర్వం కూడా ఈ కోవిడ్ ఆ టైంలో కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులు కూడా వీళ్ళు పంపిణీ చేశారు. అలాగే ఈరోజు ఈ మే డే సందర్భంగా ఇది ఇవ్వడం చాలా సంతోషం. వారికి ప్రత్యేకించి క్రీడావాదిక సంస్థ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమం ఇంకా మంచి ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటూ మరొకసారి ఆ వాకర్స్ స్మైల్ వాకర్స్ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ అథారిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక వీళ్ళ క్లీనింగ్కి, వీళ్ళ సేవ, వీళ్ళ యొక్క కష్టాన్ని, సేవల్ని, వాళ్ళ యొక్క బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించినందుకు మా స్మైల్ వాకర్ తరఫున వాళ్ళకి చిన్న సన్మానం లాగా ఒక టీషర్టు, ఒక టవలు ఇచ్చి వాళ్ళ యొక్క కష్ట యొక్క గుర్తు వాళ్ళ యొక్క శ్రమను గుర్తించి వాళ్ళకి ఈ విధంగా చేయడం అనేది మా స్మైల్ వాకర్స్ అందరం కలిసి తీసుకున్న మంచి నిర్ణయం అని భావిస్తున్నాను.
ఉండు ఉండు పెద్దగా చెప్పు.
ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమం మా స్మైల్ వాకర్స్ తరఫున జరుపుకుంటూ అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉంటామని మనవి చేస్తున్నాను.
ఆయన ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు చేస్తూ
జే అల్తాఫ్ ఏ కాడో.
కొత్త కార్యక్రమాలు చేస్తూ మన స్మైల్ వాకర్స్కే వన్నె తెచ్చారు. ఈ విధంగా మన గ్రౌండ్ వర్కర్స్కి చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్యన కూడా మెడికల్ క్యాంప్స్ కానీ కొన్ని ముఖ్యమైన ప్రోగ్రామ్స్ కూడా చాలా చక్కగా నిర్వహించారు. ఈ విధంగా కంటిన్యూ చేయాలని, మన స్మైల్ వాకర్స్ పేరు ప్రతిష్టలు పెంపొందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు సెలవు.
రోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా మన స్మైల్ వాకర్స్ ఆధ్వర్యంలో మన మదార్ గారి ప్రెసిడెంట్ గారి నేతృత్వంలో అజ్మీర్ భాష వీళ్ళందరూ మన చేయూత ఇచ్చి ఇక్కడ పనిచేసే కార్మికులందరికీ కూడా టీ షర్టు ప్లస్ ఒక టువాలు పంపిణీ చేశారు. నిజంగా ఈరోజు మేడే రోజు ఇటువంటి కార్యక్రమం చేయటం, కార్మికులు మనం గుర్తుంచుకోవటం, ఇప్పుడు మన మిత్రులు చెప్పారు, వాళ్ళు ఉంటేనే ఇక్కడ మనకు ఇక్కడ క్లీన్నెస్ ఉంటుంది. ఇక్కడ శుభ్రం చేయాలంటే కూడా వాళ్ళ సహకారం ఉండాలి. అట్లానే ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఒక చిన్న కవిత. ఎరుపంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారి కన్నా నయం నయం అన్నాడు మహాకవి. అంతేగాక ఎరుపంటే మందారం, ఎరుపంటే సింధూరం, ఎరుపంటే ఢిల్లీ కోట, ఎరుపంటే కమ్యూనిస్టు పాట, ఎరుపంటే బ్రిటిష్ వారిని ఎదిరించిన మన అల్లూరి, ఎరుపంటే దేశం కోసం ప్రాణాలీన చంద్రశేఖర్ ఆజాద్, ఎరుపంటే స్వాతంత్రం కోసం ఉరికొయ్యలు ఊయలూగిన భగత్ సింగ్, రాజ్గురు సుఖదేవ్, ఎరుపంటే గజ్జి కట్టి గలం విప్పిన గద్దర్, ఎరుపంటే కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి మాట, ఎరుపంటే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య బాట. ఈరోజు మేడే సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.